B9 news కి స్వాగతం. స్థానిక నక్కిరామన్న భవనంలోని కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు వర్ధంతిని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి సిపిఐ పట్టణ సహాయ కార్యదర్శి ఎన్కే రామ్మోహన్ అధ్యక్షత జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు హాజరు కావటం జరిగింది. భారత కమ్యూనిస్టు పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, భూ పోరాట యోధుడు, ఆదర్శ కమ్యూనిస్టు ఉద్యమ నేత, అగ్రనాయకుల అమరజీవి కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కె రామాంజనేయులు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1914 జూన్ 6న ఆంధ్ర రాష్ట్రంలోని మారుమూల గ్రామమైన కృష్ణా జిల్లా మంగళాపురంలోని పుట్టిన కామ్రేడ్ సిఆర్ ప్రపంచ స్థాయి నేతగా ఎదిగారని ఆయన అన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం వివిధ దశల్లో జరిగిన ప్రజా మిలిటెంట్ ఉద్యమాలకు ఆయన నాయకత్వం వహించారని అన్నారు. చల్లపల్లి జమీందారికి వ్యతిరేకంగా బెజవాడ రౌడీలకు కర్రలతో తరిమి కొట్టిన వీరుడు కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు. ఒక్క మనిషిని మరో మనిషి శ్రమదోపిడీ చేస్తున్న వారిని వ్యతిరేకించిన కామ్రేడ్ చండ్ర రాజేశ్వరరావు అన్నారు.
ఆస్తులు కూడబెట్టుకోవడం, ఎమ్మెల్యే, ఎంపీలు, ముఖ్యమంత్రులు అయిన తర్వాత తరతరాలు తినేటువంటి ఆస్తుల్ని మరి సంపాదించుకోవడం, జైళ్ళ పాలు కావడం, అప్రతిష్ట పాలు మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. మరి అలాంటి వాటికి ఏమాత్రము అవకాశం ఇవ్వకుండా ఒక కమ్యూనిస్టుగా ఒక నిస్వార్థమైన జీవితాన్ని గడిపినటువంటి ఒక గొప్ప మహనీయుడి మరి వర్ధంతిని మనం ఈరోజు జరుపుకొని ఆయన ఆశయాన్ని మరింత కమ్యూనిస్టులుగా మనం ముందుకు తీసుకొని పోవడమే మన నిజమైనటువంటి నివాళి. ఎందుకంటే ఈ ప్రాంతంలో కూడా చంద్రరాజేశ్వర గారు కరువు ప్రాంతంలో మా రామదుర్గము, కటారకొండ, మరి అదేవిధంగా ఎద్దుపెంట ఈ గ్రామాల్లో తిరిగి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు పరిస్థితులు కూడా ఆయన ప్రధాన కార్యదర్శిగా ఉన్నప్పుడు మరి చాలా ఎత్తైన ప్రాంతాలు, సరైనటువంటి రహదారులు లేనటువంటి సమయంలో కూడా ఆయన కరువు ప్రాంతాలను స్వయంగా చూసి మరి కరువు పరిస్థితుల్ని ప్రభుత్వానికి సహాయం చేయమని చెప్పి కూడా ముఖ్యమంత్రిని కూడా ఆయన అర్థించాడు. ఆ రకంగా మన ప్రాంతంలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు ఇక్కడ పాత బస్టాండ్లో కూడా చంద్రరాజేశ్వరరావు గారు మరి పాత బస్టాండ్లో కూడా ప్రజలను ఉద్దేశించి కూడా సాయంత్రం పూట బహిరంగ సభ నిర్వహించి మాట్లాడడం జరిగింది. ఆ రకంగా ఈ ప్రాంతంతో కూడా ఆయనకు అనుబంధం ఉంది. ఆ రకంగా మనం అందరం కూడా రానున్నటువంటి కాలంలో ఆయన ఆశయాలను మరింత ముందు తీసుకొని పోవడమే ఆయనకు నిజమైన నివాళి అర్పించిన వారు అవుతుందని చెప్పి తెలియజేస్తాను. మరి జోహార్ కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారికి, జోహార్ కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారికి.
జోహార్ జోహార్.
సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను.
సాధిస్తాం సాధిస్తాం. సాధిస్తాం సాధిస్తాం.
జోహార్ కామ్రేడ్ చంద్ర రాజేశ్వరరావు గారికి.
జోహార్ జోహార్.